నమస్తే వెల్కమ్ టు న్యూస్ ముందుగా కరీంనగర్ జిల్లా కొత్తపల్లి పట్టణంలోని తూర్పువాడ వెల్లే దారిలో కొమటం వారి వీధిలో భద్రకాళి సమేత వీరభద్ర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి పండుగను పురస్కరించుకుని కొత్తపల్లి పట్టణానికి చెందిన తాజా మాజీ పన్నెండవ వార్డు కౌన్సిలర్ వేముల కవిత చంద్రశేఖర్ ఢమురుకాన్ని కానుకగా సమర్పించారు ఈ యొక్క ఢమరుకాన్ని పద్మశాలి సంఘం నాయకులు వాసాల రమేష్ స్విచ్ ఆన్ చేసి ప్రారంభించారు అతిథులకు దేవస్థాన కమిటీ వారు చాలువాలు కప్పి సన్మానించారు తదనంతరం స్వీట్లు పంపిణీ చేసుకున్నారు భద్రకాళి సమేత స్వామి దేవాలయంలో మాకు డొనేట్ చేసినటువంటి కమిటీ మా కౌన్సిలర్ చంద్రశేఖర్ గారు కవిత గారు మాకు అన్ని విధాల సహకారం అందించారు ఇక్కడ తూర్పాడ వీరభద్ర వీరభద్రస్వామి ఆలయంలో కళ్యాణానికి డోల్ డొనోట్ చేసినడానికి మాకు ముందుండి సహకారం అందిస్తున్నారు గౌరవ పద్మశాలి సంఘం అధ్యక్షుడు వాసాల రమేష్ గారు మరియు మా మాజీ బక్క రాజు గారు అందరు కలిసి మాకు దేవాలయానికి రుద్రరాజు గారు మాకు అందరు కలిసి ఇక్కడ ఏ కార్యక్రమైనా మాకు విజయవంతం చేస్తున్నారు బాస రమేష్ గారు మాకు ఇక్కడ ఏ నర్సయ్య ఏ పెద్ద దామోదరు మరియు గుండాల రమేష్ గారు మరియు మేరుగు మేషన్ గారు మరియు మార్కెండ కమిటీ చైర్మన్ రాలేదు అని అతనికి కూడా మేము ఫోన్ ద్వారా అందించాం రాలేకపోయిండు అందరికీ చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం ఇంకా ముందున్న ఏ కార్యక్రమానికి కళ్యాణానికి కానీ ఏవి అన్ని కార్యక్రమాలు కానీ ముందుండి సహకరించాలని మనం ప్రత్యేకంగా మేము వేడుకుంటున్నాం ఆలయ కమిటీ వీరభద్రస్వామి దేవాలయం ఆలయ కమిటీ మెంబర్స్ కమటమాశివల్లి కొత్తపల్లి కొత్తపల్లి పట్టణంలో కౌటం వారి వీధిలో కౌటం వారి వంశం వారంతా కలిసి నెలకొల్పుకున్న స్వామి వారి దేవాలయము చాలా ప్రసిద్ధిగాంచింది ఇక్కడ ప్రతి సంవత్సరము మరి ఎంతో ఉత్సాహంగా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి మరి వీరభద్ర స్వామికి కళ్యాణోత్సవం కూడా జరుగుతూ ఉంటుంది ప్రవర్ధమానం చెందుతూ భక్తులను ఆకర్షిస్తూ వారికి అన్ని విధాలుగా సహకరిస్తున్నటువంటి ఆశీర్వదిస్తున్నటువంటి మరి భగవంతుడు శ్రీ వీరభద్ర స్వామి వారికి శివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడ డంకానాదం హారతి సందర్భంగా ఇచ్చే డంకానాదాన్ని మరి డంకాను కూడా మరి ఇక్కడ వేవుల చంద్రశేఖర్ గారు కవిత వారి సతీమణి కౌన్సిలర్ గారు కలిసి ఈ దేవాలయానికి వారు ఈ రోజు శివరాత్రి సందర్భంగా ఈ స్వామి దేవాలయానికి ఈ డంకను బహుకరించినారు మరి వారికి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మరి భగవంతుడు వీరభద్ర స్వామి ఆయుర ఆరోగ్యాలను ప్రసాదించాలని కోరుకుంటూ మరి ఈ పురాతనంగా వెలిసి ఉన్న ఈ స్వామి దేవాలయంలో మరి ఈ రోజు ఈ డంకా నాద కార్యక్రమం ప్రారంభించబడ్డది మరి ప్రతి సంవత్సరం కూడా దిన దినోదన ప్రవర్ధమానం చెందుతూ మరి బ్రహ్మోత్సవాలు గాని కళ్యాణోత్సవాలు గాని బ్రహ్మాండంగా జరగాలి మరి భక్తులందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉన్నారు కాబట్టి వారికి ఈ స్వామి అందరి కుటుంబాలకు కూడా ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ప్రసాదించి సుఖశాంతులతో ఉండే విధంగా ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను